Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 60వ అధ్యాయము 5వ వచనం, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. సో మనము యెషయా గ్రంథము 60వ అధ్యాయంలో చదివినట్లయితే చాలా విషయాలు దేవుడు తన వాక్యంలో రాయబడుతూ వచ్చాయన్నమాట. సో మనం చాలాసార్లు అనుకుంటాము, జనముల ఐశ్వర్యము మన యొద్దకు వచ్చినంటే ఎలాగా ఆ ఐశ్వర్యము దేవుడు మన యొద్దకు వచ్చేలా చేస్తాడని. సో మనం వాక్యంలో చదివినట్లయితే చాలాసార్లు మన జీవితంలో అంటే ఎవరు రానటువంటి పరిస్థితి, ఎన్నోసార్లు మన జీవితంలో అక్కర, ఏదైనా ఒక కష్టము ఆపద వచ్చినప్పుడు ఎవరు నా అనేవాళ్ళు, ఆదుకునేటువంటి వాళ్ళు మన దగ్గర ఉండకపోవచ్చు. చాలా సందర్భాల్లో ఈ పరిస్థితులను బట్టి ఇంకెంత కాలము, ఎప్పుడు సో నా జీవితంలో నేను దేవుడు ఎప్పుడు నన్ను ఆశీర్వదిస్తాడు, ఎప్పుడు నా యొద్దకు అందరూ వస్తూ పోతూ ఉంటారు. చాలాసార్లు మనం ఇలాగ ఆలోచిస్తూ ఉంటాం. ఉదయకాలం దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 11వ వచనం మనం చదివినట్లయితే, నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు, వారి రాజులు జయోత్సవముతో రప్పింపబడినట్లు, నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును. చూసే దేవుడు ఎంత ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ మరలా మనకి జ్ఞాపకం చేస్తూ వచ్చారు ఈ విషయం. నీ యొద్దకు జనముల భాగ్యం. సో జనముల ఐశ్వర్యం తెస్తానన్నాడు, జనముల భాగ్యం కూడా తేబడినట్లు ఆజ్ఞాపించేది కేవలము దేవుడు మాత్రమే అనమాట. చాలా సందర్భాల్లో మనకున్న పరిస్థితులను బట్టి మనం కూడా ఇలానే బాధపడుతూ ఉంటాం. సో నేను చాలా విషయాల్లో అంటే నన్ను బాధించే వాళ్ళు, సో ఇలాంటి నన్ను తృణీకరించే వాళ్ళు, నా జీవితంలో నేను ఇలాంటి మనుషుల మధ్య ఉన్నాను, సో నా జీవితంలో నాకెప్పుడు ఇలాంటి జాలిని, ఇలాంటి కటాక్షాన్ని దేవుడు ఎప్పుడు చూపిస్తాడని ఉదయకాలం నువ్వు కూడా అనుకుంటూ బాధపడుతూ ఉన్నావేమో. సో అదే ప్రజల మధ్యనే నువ్వు ఎక్కడున్నావో అదే స్థలంలోనే దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు. సో నీవు విసర్జింపబడటం బట్టి, ద్వేషింపబడటం బట్టి ఎవడునూ నీ మార్గంన దాటిపోవట్లేదు. నేను శాశ్వత శోభాతిశయంగాను బహుతరములకు సంతోష కారణంగాను చేసేదను అని ఇదే అధ్యాయంలో ఈ మాటలు రాయబడుతూ వచ్చాయన్నమాట. చాలాసార్లు నువ్వు తృణీకరింపబడిన స్థితిలో, విసర్జింపబడినటువంటి స్థితిలో, ద్వేషించబడినటువంటి స్థితిలో ఉన్నావేమో. సో నీ మార్గాన్ని ఎవరు కూడా దాటిపోవట్లేదని ఉదయకాలం దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. చాలా సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడినప్పటికీ మనకున్న పరిస్థితులను బట్టి సో కొన్నిసార్లు ఈ వాగ్దానాన్ని మనము క్లెయిమ్ చేసుకోకుండా ఉంటాం.
దేవుడు మరలా మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఉదయకాలం మన యొద్దకు జనముల ఐశ్వర్యం నీ యొద్దకు వచ్చును, నీ యొద్దకు జనముల భాగ్యము తేబడినట్లు. అంటే దేవుడు నీ ద్వారములు రాత్రింబగలు వేయబడక నిత్యము తెరవబడి ఉండునని జ్ఞాపకం చేస్తున్నాడట. సో మొదటి దినవృత్తాంతాలు 29వ అధ్యాయము 12వ వచనం మనం చదివినట్లయితే ఇక్కడ దావీదు మహారాజు దేవుణ్ణి ఎంతగా ఆయన యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ వచ్చాడంటే, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలమిచ్చువాడవును నీవే. ఇంతగా దేవుడు ఇంత గొప్పవాడని దేవుని యొక్క గొప్పతనాన్ని గ్రహించిన దావీదు సో దేవుని ఎన్ని విధాలుగా ఇక్కడ వర్ణిస్తూ వచ్చాడో మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే కేవలము మేము ఈ గొప్పతనాన్ని, ఈ యొక్క బలమును, ఈ ఐశ్వర్యాన్ని పొందామంటే అది కేవలం నీ ద్వారానని కూడా యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చిందనమాట. అంటే మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం, ప్రభావం గల నీ నామమును కొనియాడుచున్నాం. ఈ ప్రకారం మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యం మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు, సమస్తమును నీ వలననే కలిగాను కదా, నీ స్వసాంపాద్యంలో కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాం. మా పితరులందరి వలన మేమును నీ సన్నిధిని అతీతులమును పరదేశులమునే ఉన్నాం. మా భూ నివాస కాలం నీడే అంత అస్థిరం, స్థిరముగా ఉన్నవాడొకడును లేడు. అంటే ఇంతగా దేవుని యొక్క గొప్పతనాన్ని దావీదు వర్ణిస్తూ వచ్చాడనమాట. ఎప్పుడు మనము ఇంత భాగ్యాన్ని, ఇంత గొప్పతనాన్ని దేవుని ద్వారా సో మనం ఇంత బలాన్ని మనము మన జీవితంలో సంపాదించుకోగలము అంటే ఇక్కడ దావీదు ఒక మాట అంటూ వచ్చాడు, నా దేవా, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతులేందు ఇష్టపడుచున్నావని నేను ఎరుగుదును. నేనైతే యథార్థ హృదయం గలవాడనై ఇవి అన్నీయూ మనఃపూర్వకంగా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ నుండి నీ జనులను నీకు మనఃపూర్వకంగా ఇచ్చుట చూచి సంతోషించుచున్నాను. అంటే సో తన యొక్క హృదయ స్థితి ఎలా ఉందో కూడా దేవుని సన్నిధిలో సెలవిచ్చినట్లుగా మన వాక్యంలో చదవగలం. సో మన జీవితంలో జనముల ఐశ్వర్యం మన యొద్దకు రావాలి అంటే, జనముల భాగ్యం మన యొద్దకు తేబడినట్లు దేవుని యొక్క ద్వారాలు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండాలి అంటే దేవుని ద్వారా ఐశ్వర్యమును గొప్పతనమును సో మనము సంపాదించుకోవాలి అని అంటే మన జీవితంలో యథార్థమైన హృదయం అనేది చాలా అవసరం. ఎప్పుడైతే మనం యథార్థంగా దేవునికి ఇష్టమైన వారిగా మనం జీవిస్తామో దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో ఇలాంటివి అనుగ్రహించగలడు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న నిరుద్యోగ స్థితిని బట్టి, నీకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, చాలా సందర్భాల్లో సో నీకున్న పేదరికాన్ని బట్టి నీ చుట్టూనున్న వారే, నీ బంధువులే, నీ తోబుట్టువులే నీ యొద్దకు రాకపోవచ్చు. ఆ పరిస్థితులను బట్టి ఉదయకాలం నువ్వు ఆవేదన వ్యక్తపరుస్తూ బాధపడుతున్నావేమో, ఏంటి నా జీవితంలో ఈ పేదరికం, ఇంకెంతకాలం ఈ స్థితిని నేను కలిగి ఉంటాను, దేవుడు నన్ను ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు, దేవుని ద్వారా నేను ఎప్పుడు బలం పొందుతాను, దేవుని ద్వారా ఈ గొప్పతనాన్ని నా జీవితంలో నేను ఎప్పుడు పొందగలను నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో. దేవుడు ఉదయకాలం నీకోసమే స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును. దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మి నీ జీవితంలో నీవు స్వతంత్రించుకుంటూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ద్వారా గొప్ప కార్యములు చేయగలడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం, మన జీవితానికి అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. జనముల ఐశ్వర్యం నీ యొద్దకు వచ్చును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానములు వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.